వెల్కమ్ టు వి త్రిబుల్ నైన్ ఇయర్స్ ఉప ముఖ్యమంత్రిగా నియమితలయ్యాక తొలిసారిగా రిలీజ్ అయిన హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ రోజు గురువారం సభవరం ఎస్టి బిల్ డబుల్ థియేటర్ వద్ద పవన్ కళ్యాణ్ అభిమన్ల సంధం నెలకొంది ఇంకొక మెసేజ్ ఇచ్చాడు సనాతన ధర్మం కోసం మనం నమ్మిన సనాతన ధర్మానికి ఆపద వచ్చినప్పుడు మన ధర్మం కోసం నించోకపోతే మనం బ్రతిక్రో చచ్చినట్టే అనే మెసేజ్ ఇచ్చాడు ప్రత్యర్థులకి రాజకీయ ప్రత్యర్థులు అవ్వండి సినిమా ప్రత్యర్థినివ్వనివ్వండి ఒక డైలాగ్ చెప్పాడు మీ పతనం కోసం ఏదో ప్రయత్నం చేస్తున్నారు ప్రత్యర్థులంటే నా అంగ వస్తులు అంచు కూడా తెంపలేరనే విధంగా ఉంది ఇలాంటి డైలాగులు ఉంటాయి సినిమాని ప్రతి ఫ్యామిలీ కూడా సనాతన ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్క కుటుంబం కూడా సినిమాని ఆదరించాల్సిన సమయం ఇది ఎందుకంటే పరిస్థితులను మనం చూస్తున్నాం సనాతన ధర్మం మన ధర్మం మన దేశ ధర్మం దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది అలాంటి బాధ్యతయుతమైన సినిమా తీశాడు కాబట్టే పవన్ కళ్యాణ్ దేశం మీద దేశ భద్రత మీద అత్యంత బాధ్యత కలిగిన పౌరుడు పవన్ కళ్యాణ్ ఉన్నాడు ఈ రోజుకి కూడా యోధుడి పాత్రలో పవన్ కళ్యాణ్ గారు ఏమాత్రం తగ్గకుండా పదిహేడవ శతాబ్దంలో హరిహరి వీరమల్ల వల్ల ఎలా ఉన్నాడో ఎవరికీ తెలియదు ఈరోజు ఈ సినిమా తర్వాత మనకు తెలిసిన హరిహర వీరమల్లి పవన్ కళ్యాణ్ గారు మాత్రమే అంత అత్యద్భుతమైన నటనతో చేయడంలో ఆయన సక్సెస్ అయ్యారనే చెప్పాలి అలాగే కథ విషయానికి వస్తే పూర్తి స్థాయి సందేశాత్మకమైన సినిమా ఇది ఎందుకంటే పరా దేశం నుండి మన దేశానికి వచ్చి మన సంపత్ను దోచుకోవడంలో కానీ మన దేవాలయాలను విధ్వంసం చేసి చేయడం కానీ స్త్రీ మాన మర్యాదలకు సంబంధించి కానీ అలాగే అప్పట్లో సంచలనం సృష్టించిన జిజియా పన్నుని సృష్టించడంలో కానీ డై చేయడంలో సక్సెస్ అయ్యారు ఇలాంటి సినిమాని మా అభిమానులందరికీ అందించి ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నాం క్రిష్ జాగర్లపూడి క్రిష్ కాంబినేషన్లో కళ్యాణ్ గారి సినిమా అని ఏ కొన్ని ఒడిదుడుకులతో సినిమా మధ్యలో ఆగినా కూడా దాన్ని రాధాకృష్ణ గారు అత్యద్భుతంగా సెకండ్ హాఫ్లో వచ్చిన బిర్యాడిక్ డ్రామాలో కానీ ఆ యాక్షన్ సీక్వెన్స్తో కానీ లేకపోతే క్లైమాక్స్లో ఉన్న విజువల్ ఎఫెక్ట్స్తో కానీ సినిమా సినిమాని ఆద్యంతో రక్తి కట్టించడంలో డైరెక్టర్లు ఇద్దరు కూడా సక్సెస్ అయ్యారని చెప్పాలి ఇది అవమానులకు పండగ ఇంకొక విషయం పనిచేసి ఆ నాయకుడి మార్గంలో మేమందరం వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉన్నాం ఇలాంటి సినిమాలు పవన్ కళ్యాణ్ గారు మరిన్ని తీయాలి సందేశాత్మక సినిమాలు తీయాలి యువత అందరికీ మంచి మెసేజ్ ఇవ్వాలి ఈ సినిమా అఖండ విజయం చేకూర్చుకొని చేకూర్చుకొని సినిమా మరి నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలని మీ అందరం మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై పవన్ కళ్యాణ్ సినిమా ఎలా ఉంది పవన్ కళ్యాణ్ సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ చూడొచ్చు చాలా బాగుంది సినిమా అయితే ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఫ్యామిలీతో వచ్చి ఈ మూవీ అయితే చూడొచ్చు సనాతన ధర్మం గురించి మన హిందూ సాంప్రదాయాల గురించి చాలా బాగా చెప్పారు ఇందులో సినిమా అయితే చాలా బాగుంది చూడొచ్చు హిస్టారికల్ సినిమా అని చెప్పేసి ముందే రిలీజ్ అనౌన్స్మెంట్ చేశారు ఇది మళ్ళీ పునరావృతం చరిత్ర గురించి ఇప్పుడు ఎవరైతే యువతకి కొంతమంది ఉంటారు కదా ఈ మూవీ చూసినట్లయితే వాళ్ళకి కూడా దీని మీద అవగాహన వస్తుంది చాలా బాగుంది సినిమా అయితే అందరూ చూడొచ్చు ఫ్యామిలీ ఆడియన్స్ కాదు యువత కూడా చూసి ఈ సినిమా చూసినట్లయితే వాళ్ళకి చరిత్ర గురించి కొంచెం అవగాహన అనేది వస్తుంది